మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. Hyderabad నగర తొలి మేయర్, ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గొప్పతనాన్ని తెలిసేలా పాఠ్యపుస్తకాల్లో చేర్చాల్సిన అవసరం ఉందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజు 131వ జయంతి కార్యక్రమాన్ని జేబీఎస్ వద్ద నిర్వహించగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొరివి కృష్ణ గొప్పతనాన్ని గుర్తు చేశారు. విద్య ద్వారానే పేదరిక నిర్మూలన సాధ్యమని నమ్మిన ఆయన అంబేద్కర్, పూలేలు ఆదర్శంగా తీసుకుని వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం కృషి చేశారని వెల్లడించారు. అందులో భాగంగా 1921లో హైదరాబాదులో బాలికల పాఠశాలను ఏర్పాటు చేశారని తెలిపారు. సమాజ సేవ చేయాలనే ఆశయంతో రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన 1957లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాదు నగరానికి తొలి మేయర్గా సేవలు అందించారని స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ముదిరాజ్ భవన నిర్మాణానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు శ్రీకృష్ణుడు అవతరించిన రోజని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లిలో యాదవ సంఘం ఆధ్వర్యంలో నేతాజీ నగర్ యాదవ భవన్లో ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధించినట్లుగా జీవితంలో ఎదురయ్యే కష్టాలను ప్రశాంతమైన మనసుతో ధైర్యంగా ఎదుర్కోవాలని సూచించారు. వేడుకల్లో భాగంగా గోపూజ, శ్రీకృష్ణ పతాకావిష్కరణ, హోమం కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. వేడుకలకు స్థానికులు తుమ్మల మల్లేష్ యాదవ్, ఆలూరి వెంకటేష్ యాదవ్, ముఖేష్ యాదవ్, మహేందర్ యాదవ్, అరుణ్ యాదవ్, శశిరాజ్ యాదవ్, దయానంద్ యాదవ్, వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పుణ్యతిథి కార్యక్రమాన్ని స్థానిక బీజేపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ బానుకా మల్లికార్జున్ స్వగృహంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. దేశ అభివృద్ధి కోసం ఆయన తీసుకున్న నిర్ణయాల పథకాలతో అభివృద్ధి పదంలో సాగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో 6వ వార్డు బీజేపీ అధ్యక్షుడు ప్రతీక్ జైన్, బానాల శ్రీనివాస్ రెడ్డి, అజయ్ కుమార్ గౌడ్, అభిలాష్, నరేంద్ర, మదన్ అగర్వాల్, వేణు, రవీందర్ రెడ్డి, వెంకట్చారి, మన్మోహన్, అనిల్, లీడర్ బాబు, చైతు తదితరులు పాల్గొన్నారు.
వాజ్పేయి గారిది విగ్రహం కూడా పెట్టడం జరిగింది. త్వరలో ఆ విగ్రహ ఆవిష్కరణ చేస్తాం పెద్ద ఎత్తున ఘనంగా తనకి. కాబట్టి దాంట్లో కేంద్ర మంత్రులు వర్గులైన కిషన్ రెడ్డి గారిని, అలాగే మా లోకల్ ఎంపీ గారైన ఈటల రాజేందర్ అన్న గారిని పెద్ద ఎత్తున అందరినీ పిలిచి పెద్ద ఎత్తున ఘనంగా తనకి.
మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రతి ఒక్కరి బాధ్యతని తిరుమలగిరి డివిజన్ ఏసీపీ రమేష్ తెలిపారు. తిరుమలగిరి డివిజన్ కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో స్థానిక నాయకులు రావుల సతీష్ టీం సభ్యుల ఆధ్వర్యంలో కాకాగూడలోని హనుమాన్ టెంపుల్ దగ్గర ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Say No 2 Drugs పేరుతో స్థానిక పిల్లలు, విద్యార్థులకు అవగాహన కల్పించారు. డ్రగ్స్ సేవించినా, అమ్మకాలు చేపట్టినా చట్టపరంగా శిక్షలు తప్పవని హెచ్చరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు మాదక ద్రవ్యాల జోలికి వెళ్లరాదని సూచించారు. మాదక ద్రవ్యాల వ్యసనం యువతను ప్రతికూలంగా ప్రభావితం చేస్తోందని Karkhana police station house officer Anuradha స్పష్టం చేశారు. మాదక ద్రవ్యాలతో జీవితాన్ని నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాలను వివరించారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు పోలీస్ అధికారులను శాల్వాతో సత్కరించారు. అనంతరం కృష్ణాష్టమి పండుగ సందర్భంగా హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ రవికుమార్, అశోక్ రెడ్డిలతో పాటు అసోసియేషన్ సభ్యులు బాలకృష్ణ, భిక్షపతి, సాయి, మురళీధర్, శ్రీనివాస్, రవి, కార్తిక్, రాజశేఖర్, ఖన్నా, సదానందం, జితేష్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకలు ముదిరాజు మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి కృష్ణస్వామి ముదిరాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బీజేపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ బానుకా మల్లికార్జున్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. న్యూ బోయిన్పల్లి యాదవ సంఘం ఆధ్వర్యంలో నేతాజీ నగర్ యాదవ భవన్లో నిర్వహించిన వేడుకల్లో పాల్గొని శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రత్యేకతను వివరించారు. ఈ సందర్భంగా ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు ముదిరాజు మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు హైదరాబాద్ మాజీ మేయర్ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ 131వ జయంతి వేడుకల్లో పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం కృషి చేసిన ఆయన ఆనాడే బాలిక విద్యను అందుబాటులోకి తీసుకువచ్చారని స్పష్టం చేశారు. సికింద్రాబాద్ మారేడ్పల్లిలోని ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి పర్వదిన వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. ఈ వేడుకలకు స్థానిక కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. సికింద్రాబాద్ మారేడ్పల్లిలోని ఇస్కాన్ టెంపుల్లో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఆ దేవుడి దయ, కరుణ, అనుగ్రహంతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
కృష్ణాష్టమి సందర్భంగా ఆబిడ్స్ ఇస్కాన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. కృష్ణాష్టమి వేడుకలను పురస్కరించుకొని ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తుల సౌకర్యార్థం ఎటువంటి తొక్కిసలాట జరగకుండా దర్శనం చేసుకునేందుకు బారికేడ్స్ ఏర్పాటు చేశారు. మరోవైపు భక్తుల తాకిడితో రద్దీ పెరగకుండా వాలంటీర్లను రంగంలోకి దింపారు. దీనితో వారు భక్తులకు దిశానిర్దేశం చేయడంతో శ్రీకృష్ణుడి దర్శనం సజావుగా సాగిందని భక్తులు తెలిపారు. ఈ వేడుకల్లో పాలు పంచుకునేందుకు నగర నలుమూలల నుండి భక్తులు తరలిరావడంతో ఆబిడ్స్ పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి. మరోవైపు భక్తి పర్వం నెలకొంది. పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, లేనిచో ఈ నెల 20న విద్యార్థులతో కలిసి కలెక్టరేట్లను ముట్టడిస్తామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడుస్తున్నా విద్యార్థులు పెండింగ్ స్కాలర్షిప్ ఫీజుల బకాయిలు చెల్లించకపోవడం ప్రభుత్వ అసమర్థతకి అర్థం పడుతోందని విమర్శించారు. కామారెడ్డి డిక్లరేషన్లో పూర్తి ఫీజు చెల్లిస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందని, 20 నెలలు గడుస్తున్నా జీవో జారీ కాలేదని మండిపడ్డారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు బీసీ రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు. మంత్రులు అవినీతికి పాల్పడుతున్నారు తప్ప విద్యార్థులకు మాత్రం చెల్లించడం లేదు. ప్రభుత్వం వెంటనే స్కాలర్షిప్ పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయకపోతే జూనియర్ డిగ్రీ విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున కలెక్టరేట్లను ముట్టడించి ఆందోళనలు చేపడతామని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు.
ఎందుకు నాకు అర్థం కాలేదు. మేము ప్రాజెక్టులకే కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ట్రెజరీ ద్వారా బిల్లులు ఇస్తున్నారు. ఒక్కొక్క ట్రెజరీ చెక్కు కాంట్రాక్టర్లకు 6,000 కోట్లు, 7,000 కోట్లు, 8,000 కోట్లు, వాళ్ళకొక్కరికి 6,000 కోట్లు ఇస్తున్నారు. మా 14 లక్షల మంది విద్యార్థులకు మీ దగ్గర పైసలు లేవా? ఏం తమాషా అయిందా? పిల్లల పైసలన్నీ ఎక్కడ అవుతాయి? పన్నులు కడుతున్నాం, అప్పులు తెస్తున్నారు. 20 నెలల కాలంలో 2 లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. మళ్ళీ 2 లక్షల కోట్ల పన్నులు వసూలు చేశారు. మొత్తం 4 లక్షల కోట్లు వస్తే ఎక్కడ ఉన్నాయని చెప్పి నేను అనుకున్నాను. ఒక 20 రూపాయలు స్కాలర్షిప్ జీతాలు తప్ప ఏం ఖర్చు ఉంది? ఏం ఖర్చు ఉంది చెప్పు.
తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.